హాయ్ ఫ్రెండ్స్, మీకైతే నేను ఇప్పుడు మా పొలం కాడ షెడ్ చూపిస్తాను చూడండి. ఎప్పుడు కట్టారో 1967లో కట్టారనమాట. అయినా కూడా ఇది ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉంది, మరి అంత గట్టిగా లేకపోయినా కొంచెం గట్టిగానే ఉందన్నమాట. లోపలైతే పడిపోయింది, చూపిస్తాను చూడండి. ఇవంతా అప్పుడు ఉన్నారంట ఇక్కడ కాపురం చేసేవాళ్ళు. ఇక్కడ కైకాడికి వచ్చినప్పుడు పనులు చూసుకొని మళ్ళీ నైట్ పూట ఇక్కడే నిద్రపోయేవాళ్ళు. నైట్ పని ఉంటే శనగ చెట్టు కొట్టేటప్పుడు కానీ అలాంటప్పుడు ఇక్కడే వండుకొని తినేసి ఇక్కడే పడుకునే వాళ్ళంతా బాగుండింది. కానీ ఇది పైన అంతా స్లాబ్ పడిపోతుండే కొందికి మళ్ళీ ఇక్కడ ఉండేది లేదనమాట. కానీ ఎండకైతే మేము ఇక్కడికే వచ్చేస్తాము. చూడండి, ఇక్కడైతే మందు మూటలు అవన్నీ వేసేస్తామన్నమాట తడవకుండా వానకి. ఇంకా పైన ఈ విధంగా ఉన్నా కూడా మేము బట్టలు ఆరేస్తామన్నమాట. బట్టలు ఆరేస్తాము అంటే అటు సైడ్ అనమాట. అటు సైడ్ అంతా ఆరేస్తాము. కమ్మిలతో ఎంత గట్టిగా కట్టున్నారో కదా, అప్పుడు అంత గట్టిగా కట్టున్నారు కదా. ఇకైతే ఇక్కడ వచ్చేసి కసువు కోసిపోసాను అనమాట ఇప్పుడు నేను. ఇంకా మా అత్త కొద్ది గోగాకి ఇచ్చింది ఎత్తుకోమమ్మని ఇంటికి. ఇంకా దూడలు కొంచెం నేనైతే కసువు ఎత్తుకున్నాను. ఇక్కడ చూడండి, పైన అంతా పడిపోయినా కూడా ఇది ఎప్పుడు పడిపోతుందో తెలియదు కానీ కాకపోతే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక్కడైతే ఎండకి మేము వచ్చి కొంచెం రెస్ట్ తీసుకుంటాము, మళ్ళీ పొలంలోకి పనిలోకి వెళ్ళిపోతాం అనమాట. ఈ విధంగా ఉంది మా పొలం కాడ మా షెడ్ అయితే. మీకు మా షెడ్డు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి మా షెడ్ కోసం. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే షేర్ చేయండి మన వీడియోని. Okay friends, bye.